సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం నెమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దారా పాండయ్య సార్ ఆధ్వర్యంలో ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ జెండా ఆవిష్కరణ జరిగింది. ప్రిన్సిపల్ మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. దీనివల్ల మనకు స్వేచ్ఛగా జీవించడానికి హక్కులు వచ్చాయి. బ్రిటన్ నుంచి ఏక పౌరసత్వం, పార్లమెంటరీ విధానం, అమెరికా నుంచి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ అధికారం, ఐర్లాండ్ నుంచి అదేశ సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నికలు, రష్యా నుంచి ప్రాథమిక విధులు, కెనడా నుంచి కేంద్ర రాష్ట్ర సంబంధాలను తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం వెంకటేశ్వర్లు, దశరథ, నాగార్జున, లక్ష్మయ్య, లైబ్రరీ గురవారెడ్డి, మమత, మరియమ్మ, సునీత, నరేష్, ప్రసాద్ కుమార్, మహేష్ కుమార్, తేజశ్రీ, శ్రీధర్, కొప్పు అంజయ్య, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కష్టపడి మన రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు చేసింది. ఆ విధంగా ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. సేమ్ టు సేమ్ నాకు అర్థమైంది ఏంటంటే, మీ అందరికి కూడా ముఖ్యమైన విషయం ఒకటి చెప్తున్నా. మన కాలేజీ 2000 సంవత్సరంలో ఏర్పడ్డది. 2000 సంవత్సరంలో ఏర్పడ్డప్పుడు కొంత బాగా ఇక్కడ చాలా స్ట్రెంత్ ఉండేది, షిఫ్ట్ సిస్టంలో నడిచేది. అక్కడ జూనియర్ కాలేజ్ దశరథ సార్ కూడా అక్కడ చేసింది మన స్కూల్లో ఉన్నప్పుడు. ఒక పూట ఈడ, ఒక పూట ఒక స్కూల్లో, ఒక పూట. అప్పుడు నడిచిన విధానం, అప్పుడు ఉన్నటువంటి విధానానికి తర్వాత ఇక్కడ ఒక ప్రిన్సిపాల్
మరియు మా యొక్క స్టాఫ్ అందరికి కూడా మరొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఎంతో లిఖితమైన రోజు, మనకెల్లా మనమే రాసుకున్న గణతంత్ర దినోత్సవం. ఎంతో ఘనంగా రాసుకున్న ఈ దినోత్సవం మన అందరికి కూడా స్ఫూర్తిగా ఇచ్చే రోజు. ఈ దినోత్సవంలో మనకు ఎంతోమంది కష్టపడి ఒక రెండేళ్ళు ఒక 11 రోజులు కలిసి చేసిన ఈ యొక్క లిఖిత రాజ్యాంగంలో విశాలమైన భారతదేశము అందరికీ ఇది చేకూరాలని నేర్చుకున్నాను.
బాలేగోయ బండి ఉబ్ర సాల ఉబ్ర.
బుద్ధి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన గణతంత్ర దినోత్సవము ఎంతో గొప్పమైన ఆలోచనతో రాసింది.
భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథ. జన గణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
కూర్చోండి.